అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వాల్ పైన కనిపిస్తున్నటువంటి గ్రీటింగ్ చార్ట్లో ప్రతి పిల్లవాడిని పిలిచి నీకేం కావాలి అని అడిగినప్పుడు అక్కడ ఉన్న పిక్చర్లో ఏదో ఒకటి మనం తనతో తను చూపించినప్పుడు మనం వాళ్ళతో అది చేయిస్తే పిల్లలు టీచర్కి బాగా కనెక్ట్ అవుతారు అన్నట్టు.
Good morning. Very good బేటా. నీకేం కావాలి బేటా? హ్యాపీ కావాలా? Very good. ఏం తిన్నావు? అన్నం చిక్కుడు తిన్నాయంట. Very good. Go come. Good morning. Good morning. నీకేం కావాలి బేటా? నీకేం కావాలి? ఇదా? దిషు చెప్పు. Very good. నువ్వు ఏం తిన్నావు బేటా? పప్పు అన్నం తిన్నావా? గో. హలో, అయిపోయా? అయిపోయా? I very good. నువ్వు ఏం తిన్నావు బేటా? అన్నం తిన్నావా? Very good. పో బేటా, నీ బ్యాగ్ పెట్టేసుకోండి. మీ బ్యాగ్ పెట్టేసుకోండి బేటా, బ్యాగ్ పెట్టేసుకోండి. ఏ గుడ్ మార్నింగ్ బేటా. నీకేం కావాలి బేటా? ఇదా? నమస్తే. వెరీ గుడ్ బేటా. అన్నం తిన్నావా? ఏం తిన్నావు? బాల్ తిన్నావా? వెరీ గుడ్. గో బేటా, గో. పిల్లలు పిల్లలు మనం పాట పాడుకుందాం ఉందా? మీకు జ్ఞానేంద్రియాల మీద పాట నేర్పిస్తాను చెప్పినా కదా. జ్ఞానేంద్రియాలు అంటే ఏమేమి బేటా? కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం.
కళ్ళు, చెవులు, నాలుక, చర్మం.
వీటి మీద మనం పాట పాడుకుందాం అన్నా కదా. మరి ఇవన్నీ ఏమేమి పనులు చేస్తాయి ఇప్పుడు చెప్పుకుందాం ఉందా? స్టార్ట్. కళ్ళెందుకున్నవి?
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 అన్ని చూస్తున్నవి,
అన్ని చూస్తున్నవి,
అన్ని చూస్తున్నవి.
అన్ని చూస్తున్నవి.
చెవులెందుకున్నవి?
చెవులు ఎందుకున్నవి?
చెవులెందుకున్నవి?
చెవులు ఎందుకున్నవి?
శబ్దాన్ని వింటవి,
శబ్దాన్ని వింటాయి,
శబ్దాన్ని వింటది.
శబ్దాన్ని వింటాయి.
ముక్కెందుకున్నది?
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 సువాసనిష్టమన్నది,
సువాసనిష్టమన్నది,
సువాసనిష్టమన్నది.
సువాసనిష్టమన్నది.
నాలుకెందుకున్నది?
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 రుచులు చూస్తన్నది,
రుచులు చూస్తున్నది,
రుచులు చూస్తన్నది.
రుచులు చూస్తున్నది.
చర్మం ఎందుకున్నది?
చర్మం ఎందుకున్నది?
చర్మం ఎందుకున్నది?
చర్మం ఎందుకున్నది?
గిచ్చితే నొప్పన్నది.
గిచ్చితే నొప్పన్నది,
గట్టి ఎగరాలి. గిచ్చితే నొప్పన్నది.
గిచ్చితే నొప్పన్నది.
Very good.
ఒకటి రెండు యాక్టివిటీస్ చేయించిన తర్వాత పిల్లలు ఎక్కువసేపు ఒకే దగ్గర కూర్చోలేరు కాబట్టి వాళ్ళకు స్వేచ్ఛ ఆటలు అనేది ఇవ్వడం జరిగింది. ఈ స్వేచ్ఛ ఆటల వలన వాళ్ళకు సాంఘిక భావోద్వేగ అభివృద్ధి జరుగుతుంది. పిల్లలు చాలా ఉత్సాహంగా ఆడుకుంటూ కలిసి ఒకరి ఒకరి బొమ్మలు ఒకరు షేర్ చేసుకుంటూ ఇద్దరిద్దరు ముగ్గురు కానీ ఇలా కలిసి ఆడుకోవడం ఆడుకోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల సాంఘిక అభివృద్ధి జరుగుతుంది. కలిసి పంచుకోవడము, ఏదైనా పిల్లలు ఒక వస్తువుతో ఎక్కువసేపు ఆడుకోలేరు కాబట్టి తన వస్తువును వేరే వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాల వల్ల పిల్లలకి భాషాభివృద్ధి కూడా బాగా జరుగుతుంది. భాషాభివృద్ధి అంటే స్వేచ్ఛ ఆటల వల్ల వాళ్ళకి నచ్చిన భాష మాట్లాడడము, ఎక్కువగా మాట్లాడడము, భయపడకుండా మాట్లాడడము అనేది కూడా డెవలప్ అవుతుంది. ఈ సాంఘిక అభివృద్ధి, భాషాభివృద్ధి, చిన్న కండరాల అభివృద్ధి, ఈ అభివృద్ధుల కోసమే ఇలాంటి స్వేచ్ఛ ఆటలు, ఇలాంటి ఎన్నో అవకాశాలు ఇవ్వడం వల్లనే ఈ స్కిల్స్ అన్నీ డెవలప్ అవుతాయి. స్వేచ్ఛ ఆటల తర్వాత అందరికీ పేపర్స్ ఇచ్చి తనకు నచ్చిన పెయింట్ వేసుకోమని చెప్పి ఇవ్వడం జరిగింది అన్నట్టు.
ఇప్పుడు మీరు అంతా ఇది డ్రాయింగ్ చేసింది కదా బేటా, దీన్ని ఏడ పెడదామండి ఇప్పుడు మనము? దీనిపైన పెడదాము. మరి మీరు మొన్న వేసింది కదా, ఇవి మొన్న వేసింది కదా మీరు, ఇప్పుడు ఇవి ఏడ పెడదామండి? బ్యాగ్ లా మీ బ్యాగ్ ఉంది కదా, ప్రొఫైల్ బ్యాగ్లు, అందులో ఇవి పెట్టేసి మీరు వేసి దీనిపైన పెడదాముండా. ఇప్పుడు మీరు వేసాను దీనిపైన పెడదాముండా. ఇప్పుడు మీరు చేసే అన్ని పెట్టారు బేటా. ఇప్పుడు శ్రీ విద్య, నువ్వు నువ్వు చేసింది ఏడుంది బేట చూపియు. నీది అది వెరీ గుడ్. ఏది బేట నీకు చూపియు లేవు.
ఇంకా ఏ పెయింట్ నీకు నచ్చింది అన్నప్పుడు తనకు నచ్చిన పిక్చర్ని వాళ్ళు చూపిస్తారు అన్నట్టు. ఇలా చేయడం వలన వాళ్ళ ఇష్టాయిష్టాలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఈ పెయింట్ పేపర్స్ అన్నీ ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ తర్వాత వాళ్ళ ప్రొఫైల్ బ్యాగ్లలో ఉంచుతామన్నట్టు. ఇలా వాళ్ళు ప్రతిసారి తయారు చేసింది, రీసెంట్గా తయారు చేసింది దానిపైన పెట్టి అంతకుముందు తీ అంతకుముందు చేసింది తీసి ప్రొఫైల్ బ్యాగ్లలో ఉంచుతాము. అవి ఆ ప్రొఫైల్ బ్యాగులు వాళ్ళ ఈసీసీ డే రోజు పేరెంట్స్కి అనేది చూపిస్తాము. ఇలా మా Anganwadi లో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయిస్తూ ఉంటాము. ఈరోజైతే ఈ యాక్టివిటీస్ అనేది చేయించాము. అందరికీ thank you.